ఈరోజే బగలాముఖి జయంతి, అలాగే మాస దుర్గాష్టమి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. ఈరోజు ఏమీ చేయకపోయినా ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాళికాదేవి దశ అవతారాల్లో బగలాముఖి ఒకరు. ఈ అమ్మవారిని పీతాంబరి దేవి అని పిలుస్తారు. బంగారు సింహంపై పసుపు వస్త్రాలు ధరించి దర్శనమిచ్చే ఈ అమ్మవారిని ప్రార్థించడం వల్ల శత్రునాశనం జరుగుతుందని నమ్మకం. అన్ని రకాల భయాలు, శత్రునాశనం కోరేవారు బగలాదేవిని ఆరాధించాలి. అమ్మవారి దయ ఉంటే అన్ని సమస్యలు వాటంతటా అవే తొలగిపోతాయి. ముఖ్యంగా కోర్టు కేసుల్లో జయం కోరుకునేవారు బగలాదేవిని ఆరాధించడం మంచిదని చెబుతూ ఉంటారు. ఒకానొకప్పుడు ప్రపంచాన్ని మింగేసేటంతటి ఉప్పెన వచ్చిందట. దాంతో దేవతలంతా సౌరాష్ట్ర ప్రాంతానికి చేరుకుని జగన్మాత కోసం ప్రార్థించారు. అంతటా బగలాముఖీదేవి ఉద్భవించిందట. హరిద్ర సరోవరం నుంచి వచ్చి బగలాముఖి ఉప్పెన్ను శాంతింపచేసిందట. ఎంతో విశిష్టమైన ఈ బగలాముఖీదేవి జయంతి రోజు పసుపు వస్త్రాలు కట్టుకుని అమ్మవారిని షోడశోపచారాలతో పూజించాలి. పసుపు పువ్వులతో పూజిస్తే ఎంతో మంచిది. పాయసాన్ని నివేదన చెయ్యాలి. ఎంతో విశిష్టమైన ఈరోజు బగలాముఖీదేవి మంత్రాన్ని జపిస్తే చాలు, శత్రునాశనం జరుగుతుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం బగలాముఖీ దేవై హ్లీం ఓం నమః. ఓం హ్రీం బగలాముఖీ దేవై హ్లీం ఓం నమః. ఈరోజే ఎంతో విశేషమైన మాస దుర్గాష్టమి. పూర్వం పల్లవరాజైన మాధవవర్మ అనే మహారాజు విజయవాటికాపురిని ప్రజారంజకంగా పరిపాలించేవాడు. అతను గొప్ప దేవీ భక్తుడు. తన ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. న్యాయానికి ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఇతని రాజ్యంలో ఒక ధర్మగంట ఉంది. ఎవరికైనా అన్యాయం జరిగినా, ఒకరి వల్ల ఇబ్బందులు కలిగినా వారు న్యాయం కోసం ఈ ధర్మగంటను కొట్టగానే మాధవవర్మ మహారాజు వారిని పిలిపించి న్యాయ విచారణ జరిపి అన్యాయం చేసిన వారికి తగిన శిక్ష విధించేవాడు. శిక్ష విధించడంలో తన మన అన్న తేడా చూపకుండా అందరికీ ఒకే న్యాయం చేసేవాడు. దీంతో ఆ చుట్టుపక్కల రాజ్యంలోని ప్రజలు ఆ మహారాజు పేరును గొప్పగా చెప్పుకునేవారు.
ఆ రాజు నిత్యం దుర్గామాతను పూజించేవాడు. దేవి ఆలయాలు కట్టించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అమ్మవారు కూడా రాజు యొక్క సత్యనిష్టకు, ధర్మబద్ధతకు ఎంతో సంతోషించేది. ఈ మహారాజుకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు వాహ్యాలి. ఒకరోజు వాహ్యాలి కోటలో ఉన్న ఒక రథాన్ని ఎక్కిపోతూ ఉంటాడు. ఆ రథాన్ని అత్యంత వేగంతో నడుపుతూ ఉంటాడు. రాజుగారి కుమారుడు అవడం వల్ల జనం కూడా ఏమీ అనేవారు కాదు. ఇలా ఉండగా ఒకరోజు జన సంచారం ఉన్న ఆ పట్టణ పురవీధుల్లో రాకుమారుడు రథాన్ని ఎక్కి అత్యంత వేగంగా వెళుతూ ఉండగా అటుగా ఆడుకుంటున్న ఒక పిల్లవాడు ఆ రథానికి అడ్డురాగా అత్యంత వేగంతో ఆపకుండా వెళ్లడంతో ఆ రథం యొక్క అతి బరువైన రథచక్రాల కింద ఆ బాలుడు పడి తీవ్ర గాయాలతో మరణిస్తాడు. ఆ బాలుడి యొక్క తల్లి నిరుపేదరాలు. ఆ కుమారుడిపైనే ఆశ పెట్టుకుని కాయా కష్టం చేసుకుని జీవితాన్ని గడుపుతూ ఉంది. తన కుమారుడు అలా రథం కింద పడి తన కళ్ళ ముందే ఒళ్ళంతా రక్తంతో తన ఒడిలో ప్రాణాలు వదలడంతో ఆమెకు తీరని శోకం కలిగింది. ఎంతో రోదించింది. ఆ బాధ తొమ్మిది నెలలు కడుపులో పెంచిన తల్లికే తెలుస్తుంది. ఆ కడుపు తీపి పుత్రుడి మరణాన్ని తట్టుకోలేకపోయింది ఆమె. ఆమె రోదిస్తూ తన పుత్రుణ్ణి ఎత్తుకుని ఆ రాజ్యంలోని ధర్మగంట దగ్గరకు వెళ్లి గంటను గట్టిగా మోగించి ఏడవడం మొదలుపెట్టింది. నా కుమారుణ్ణి కాపాడండి మహారాజా అంటూ ఎంతగానో రోదించింది. అంతటా విషయం తెలుసుకున్న మాధవవర్మ ఆమెను అంతఃపురంలోకి పిలిచి జరిగిందంతా తెలుసుకున్నాడు. తన కుమారుడే ఆ మరణానికి కారణమని తెలుసుకున్నాడు. వెంటనే తన పుత్రుణ్ణి పిలిచి ఎందుకు ఇలా చేశావని గట్టిగా అరిచాడు. దాంతో రాకుమారుడు భయపడి నేను కావాలని చేయలేదు అని సమాధానం చెప్పాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, కాబట్టి ఆ తల్లి శోకానికి కారణమైన నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి తన కుమారుడే అన్న విషయం కూడా మరిచి ఆ తల్లికి న్యాయం చెయ్యాలి అనుకుని కఠినమైన నిర్ణయం తీసుకుని తన కుమారుడైన రాకుమారుడికి మరణదండను విధిస్తాడు. వెంటనే సైనికులు రాకుమారుణ్ణి అడవిలోకి తీసుకువెళ్లి తలను నరికివేస్తారు. ఇదంతా గమనిస్తున్న దుర్గామాత మాధవవర్మ యొక్క ధర్మబద్ధమైన తీర్పుకు ఎంతో సంతోషిస్తుంది.
అక్కడే ఆ స్థలంలోనే ప్రత్యక్షమవుతుంది. అంతటా రాజు అమ్మవారికి ఆనందంతో స్తోత్రాలు చేస్తాడు. దాంతో అమ్మవారు ఇలా పలుకుతుంది, రాజా, నీ ధర్మనిష్టకు నేను ఎంతో సంతోషించాను. నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. నీ భక్తి లోకాలకు తెలియచేయడానికే ఇదంతా జరిగింది. కాబట్టి నీ కుమారుణ్ణి అలాగే ఆ పేదరాలి కుమారుణ్ణి కూడా బతికిస్తున్నాను అని చెప్పి అమ్మవారు వారిద్దరినీ బతికించింది. రాజా, నీ రాజ్యంలో ఈ రోజు నుంచి పేదవారు అనేవారే ఉండకూడదు అని చెప్పి అమ్మవారు బంగారు వర్షాన్ని ఆ రాజ్యంపై కురిపించింది. ఆ రోజు నుంచి భక్తులు అమ్మవారిని ఆ రాజ్యంలో కొలుస్తూ ఎంతో సంతోషంగా జీవించారు. శ్రీదేవి నవరాత్రుల్లో ఈరోజు ఎవరైతే ఈ కథను చదువుతారో వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. జన్మల పాపాలు, దరిద్రం తొలగి సకల శుభాలు కలుగుతాయి. అనగనగా వెంకటాపురం అనే గ్రామంలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గాదాస్. దుర్గామాత యొక్క భక్తుడు. ఇతను రోజుకి ఒక ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతని స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. ప్రతి స్త్రీని కూడా దుర్గామాతగానే భావించేవాడు. దుర్గాదాస్ ఒకరోజు గాజుల పెట్టును ఎత్తుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ఒక నిర్జల ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి ఉంది. ఆమె ముత్తైదువు, చక్కగా ముక్కుపుడక, కాళ్లకు పసుపు, నుదుటున పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది ఆ అమ్మాయి. ఆమె దుర్గాదాసుని పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గాదాస్ గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను చేతినిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో ఇలా చెప్పింది, నేను మా అత్తవారింట్లో ఉన్నాను. నువ్వు గోపాలపురమే కదా వెళ్తున్నది. శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది. మాకు అమ్మాయి లేదు అని నీతో పలుకుతారు. అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణ ఉంటుంది. అందులో ఒక కాసు ఉంటుంది. అది తీసి ఇవ్వమని నువ్వు చెప్పు. దాంతో మా నాన్నగారు కుదరదు అంటారు. అయినా గట్టిగా పట్టుకో, కాసు తీసుకోలేనిదే అస్సలు వదలకు అని ఆమె దుర్గాదాస్తో చెప్తుంది. అప్పుడు దుర్గాదాస్ సరే అని శివాలయం పక్కన ఉన్న ఎత్తు అడుగుల ఇంటికి వస్తాడు. ఆ ఇల్లు చూడడానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందర వేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గాదాస్ ఇంటి యజమాన్ని పిలిచి ఇలా పలికాడు. అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది నాకు. త్వరగా డబ్బు ఇప్పిస్తే వెళ్తాను. ఇంకా ఊరంతా తిరిగి గాజులు వెయ్యాలి అన్నాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి ఇలా అన్నాడు. నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అంటాడు. అప్పుడు దుర్గాదాస్, శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అడుగుతాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానికి దుర్గాదాస్, అయ్యా, ఏమైనా గొడవలు ఉంటే మీరు మీ అమ్మాయి చూసుకోవాలి. చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటున్నారా? మీరు అలాగే అంటారని అమ్మాయి నాతో చెప్పింది. నా డబ్బులు ఏవో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అన్నాడు దుర్గాదాస్. దానికి రామకృష్ణ పండితుడు, నాకసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడమేమిటి అని దుర్గాదాస్తో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించిన చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. దానికి దుర్గాదాస్, మీరు భలేవారు, ఎంత కోపముంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్నగారి దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు తీసుకోకుండా వెళ్ళకండి అని చెప్పింది. మీ పాత పూజాగదిలో కుంకుమ భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది. ఆ కాసైనా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గాదాస్. అప్పుడు రామకృష్ణుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణే లేదు, ఇంకా కాసు ఎక్కడిది అని అంటాడు. దానికి దుర్గాదాస్, మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా పలుకుతారు, దుర్గాదాస్ మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణ ఎక్కడుందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్న ఆ పండితుని తల్లి ఇలా పలుకుతుంది, రామకృష్ణ, పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్టు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణ ఉండవచ్చు అని పలుకుతుంది. తల్లి మాట ప్రకారం రామకృష్ణుడు కొద్దిసేపు వెతికిన తర్వాత ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాని తర్వాత ఇంకా వెతకగాని ఒక కుంకుమ భరణి బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణి తెరిచి చూడగా ఒక చిన్న అమ్మవారి ప్రతిమ, అలాగే ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు ఇలా పలుకుతాడు, అసలు ఇక్కడ కుంకుమ భరిణ ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు. నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు. నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు. రామకృష్ణుడు కుంకుమలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తర్వాత ఇంకొకసారి కుంకుమ భరిణిలో చెయ్యి పెడతాడు. మళ్ళీ ఇంకో కాసు వస్తుంది. ఇలా చెయ్యి పెట్టిన ప్రతిసారి కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు ఇలా పలుకుతుంది, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరిణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి తాతగారు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అమ్మను అర్చించేవారట. తర్వాతి కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశారు అని ఆమె పలుకుతుంది. అప్పుడు రామకృష్ణ పండితులు ఆ కాసులను తీసుకుని బయటకు వచ్చి దుర్గాదాస్తో ఇలా పలుకుతాడు. దుర్గాదాస్, ఆ అమ్మాయిని నాకు చూపిస్తావా అని అడుగుతాడు. బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణుణ్ణి చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గాదాస్, రామకృష్ణుడు అలాగే ఊరివారు చెరువు దగ్గరకు వెళ్తారు. అక్కడ దుర్గాదాస్ ఇలా చెప్తాడు, రామకృష్ణ పండితులు గారు, ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను, ఆ చెరువు పక్కన అని చెప్పగా అక్కడ ఎవరూ కనిపించరు. ఆ చెరువు చూడ్డానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతకగా ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. కానీ బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరివాళ్లు దుర్గాదాస్తో, వాళ్లకు అసలు అమ్మాయే లేదు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరైనా వస్తారా, రారు అంటారు. అప్పుడు దుర్గాదాస్, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనబడితే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మరు. ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాల వాణ్ణి అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకోగానే చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి. ఆ రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. దుర్గాదాస్ ఆ దృశ్యాన్ని చూసి శ్రోతప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తారు. చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పట్నుంచి రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి ప్రపత్తులతో అమ్మవారిని పూజించడం మొదలు పెడతారు. ఆ కుటుంబం అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది.
అమ్మవారు గాజులమ్మే దుర్గాదాస్కి ఎందుకు కనిపించారు అంటే, దుర్గాదాస్ పెద్ద పెద్ద పూజలు, హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ దుర్గామాతని తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అంటే, నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మ సాక్షాత్కరిస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిళలు కోకొల్లలు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండమీద రాత్రి నిద్రించే వాళ్లలో గజ్జల చప్పుడు వినబడుతుంది. అక్కడ అందరూ చెప్పుకుంటారు. విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు. కాయా కష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గరే ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్ళడానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాలు దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్ర చీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడ్నుంచి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబూ పన్నెండు గంటల సమయం కదా, మొత్తం చీకటిగా ఉంది. అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం లేదా అని అడిగింది. దానికి కార్మికుడు ఇలా చెప్పాడు, మా తల్లి మా అమ్మ దుర్గమ్మ, తల్లి దగ్గర బిడ్డలకు భయం ఎందుకు అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనుక నుండి సమాధానం లేదు. అది ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. రిక్షాలో లేదు ఏంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడిమెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా, నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు పది రూపాయలు ఉంటాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది, రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలగన్న అమ్మ మా ఇంద్ర కీలాద్రి దుర్గమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్నవాళ్లు అందరూ వచ్చి ఏమైందని అడగగా వారికి జరిగిందంతా చెప్పగా బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులు వచ్చింది అమ్మవారే అని రిక్షా ఎక్కారు అని వివరించారు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయని ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారట.
ఇది అమ్మవారి మహత్యాన్ని తెలియచేస్తున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గారూపం మొదటిది. భవబంధాల్లో చిక్కుకున్న మానవులను ఈ మాత అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కోటి సూర్య ప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుబాధలు నశిస్తాయి, విజయం కలుగుతుంది. అమ్మ నామాన్ని జపిస్తే సకల గ్రహ బాధలు తొలగిపోతాయి. ఆరాధకులకు దుర్గాదేవి శీఘ్ర అనుగ్రహకారిణి. ఎర్రని బట్టలు పెట్టి ఎర్ర అక్షింతలు, ఎర్ర పుష్పాలతో అమ్మను పూజించాలి. దుర్గా సూక్తం ఈరోజు పారాయణ చెయ్యాలి. ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఓం దుమ్ దుర్గాయై నమః.